హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేపు ఈ జిల్లాల్లో స్కూళ్లకు సెలవు, విద్యాశాఖ కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు సెలవు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు సెలవు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ జిల్లాల్లో రేపు స్కూళ్లకు సెలవు. తెలంగాణలో కుండపోత వర్షాల నేపథ్యంలో పలు జిల్లాల్లో స్కూళ్లకు రేపు కూడా సెలవు ప్రకటించారు. ఇప్పటి వరకు జగిత్యాల, హనుమకొండ, వరంగల్, జనగామ, యాదాద్రి, మహబూబాబాదు, సంగారెడ్డి, మెడల్స్, మంచిర్యాల, అలాగనే వికేబీ జిల్లాల్లోనే స్కూళ్లకు సెలవు ఇచ్చారు. ఇక ఆదేశాలను స్కూళ్ల యాజమాన్యాలు తప్పకుండా పాటించాలని కలెక్టర్లు, డిఈఓలు హెచ్చరించారు. ఇక ఏపీలో చూసినట్లయితే ఇక గుంటూరు జిల్లాలోనే స్కూళ్లకు రేపు సెలవని చెప్తున్నారు. ఇక గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాలోని అన్ని స్కూళ్లకు గురువారం సెలవు ఇవ్వాలని కలెక్టరు నాగలక్ష్మి గారు ఆదేశించారు. ప్రభుత్వం, ప్రైవేటు స్కూళ్లతో పాటు అంగన్వాడీలకు కూడా సెలవు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేశారు. ఇక సెలవు కేవలం గుంటూరు జిల్లాకే వర్తిస్తుంది. పల్నాడు జిల్లాలో సెలవులపై అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. చూశారు కంటే మొత్తం మీదుగా భారీ వర్షాల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక్కడ భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఈ స్కూళ్ళకైతే స్కూళ్లకు, కాలేజీలకు, అలాగనే అంగన్వాడీలకు కూడా సెలవు ఇస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.